శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే అండి. Welcome to our channel. Rajashyamala అమ్మవారి navaratrulu ఫిబ్రవరి పదో తారీఖు నుంచి పద్దెనిమిదో తారీఖు వరకు అమ్మవారిని సాత్వికంగా ఒక నిత్య పూజా విధానం కింద ఎవరైనా పూజ చేసుకోవాలి అనుకున్నా, అది ఫస్ట్ టైం కావచ్చు, ఆల్రెడీ కొనసాగిస్తున్న వాళ్ళు కావచ్చు, ఎవరైనా చేసుకోవాలి అనుకుంటే కొన్ని సందేహాలుంటాయి. పీఠం పెట్టుకోవచ్చా? నియమాలు ఏమన్నా కఠినంగా ఉంటాయా? సులభమైనటువంటి పూజా విధానం అంటూ ఉందా? అమ్మవారిని ఏ స్తోత్రంతో పూజిస్తే అమ్మకి ఇష్టము? మనం గుడికి వెళ్ళి నిమ్మకాయ దీపం లాంటివి పెట్టుకొని రావచ్చా? మధ్యలో డేట్ వస్తే ఎలాగా? గర్భవతులు పూజించొచ్చా? మాకు సూతకం ఉంది పూజ చేయొచ్చా? మధ్యలో ఊరికి వెళ్లాల్సి వస్తే ఎలా? ఆటంకం వచ్చి పీఠం తీసేయాల్సిన పరిస్థితి లేదా అమ్మవారి పూజ కొనసాగించలేకపోతే ఎలా? ఇలాంటి సందేహాలుంటాయి కదా. వీటిని వివరిస్తూ చాలా సులభతరమైనటువంటి పూజా విధానాన్ని మాత్రమే ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నానండి. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే గనక నేను చెప్పిన విషయాలు మీకు బాగా అర్థమవుతాయి. అసలు అమ్మవారిని చూసి భయపడాల్సినటువంటి పని లేదు అనేటువంటి సమాచారంతో దీని ముందర కూడా ఒక వీడియో అందించాను. కామెంట్లో ఫస్ట్ పిన్ చేస్తానండి. ఆ వీడియో చూసిన తర్వాత ఈ వీడియో మీరందరూ చూడాలి, ఒక్క లైక్ ఇవ్వాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, రాజశ్యామల అమ్మవారు ఎవరు అంటే లలితా పరమేశ్వరి అమ్మవారికి మనం అమ్మవారి పటం చూస్తే ఒకవైపు లక్ష్మీదేవి, ఒకవైపు సరస్వతీదేవి పరిచారకులుగా ఉంటారు కదా. అందులో మనం సరస్వతి రూపం తీసుకుంటే ఆవిడే ఈ మాఘమాసం ఈ సమయంలో అమ్మవారి అనేక రూపాల్లో దుష్ట శిక్షణ కోసం ఎన్నో రూపాలు ఎత్తారు కదా, అంటే రాక్షసుల్ని సంహరించేటువంటి క్రమంలో. అలా లలితా పరమేశ్వరి అమ్మవారికి సరస్వతి అమ్మవారు కూడా ఒక సేవకురాలుగా ఉంటారు కదా. ఆ సరస్వతి అమ్మవారే మంత్రిణి దేవతగా, సరస్వతి తాలూకా ఒక తాంత్రిక రూపమే ఈ రాజశ్యామల అమ్మవారుగా మాతంగిగా వచ్చారనమాట. అలాగే లక్ష్మీ స్వరూపంగా ఒకవైపు కనిపిస్తారు కదా లలిత అమ్మవారికి, లక్ష్మీదేవి కూడా ఒకవైపు సేవకురాలుగా పటంలో మనకు కనిపిస్తూ ఉంటారు కదా. ఆవిడే వారాహిగా సైన్యాధ్యక్షురాలుగా యుద్ధం సమయంలో రావడం జరిగిందనమాట. వీళ్ళందరినీ ఆరాధించేటువంటిది ఒక్కొక్కరికి ఒక్కొక్క మాసంలో విశిష్టతనిస్తూ మనం ప్రత్యేకంగా ఆరాధన చేసుకుంటాం. అయితే దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు మాత్రమే మనం అందరం ప్రకటితం అయ్యే విధంగా సామూహికంగా ఆలయాల్లో అయినా ఇంట్లో అయినా చేసుకుంటాం. మిగతావన్నీ గుప్త navaratrulu అంటారు. అంటే ప్రశాంతంగా మన ఇంటి వరకు మనమే సాత్వికంగా పూజ చేసుకోవాలి. ఈ వీడియో కూడా ప్రశాంతంగా ఒక నిత్య దీపారాధన కింద చేసుకోవాలి అనుకునే వాళ్లకు చక్కగా ఉపయోగపడుతుందండి. అమ్మవారి తీవ్రతరమైనటువంటి ఉపాసన చేయాలన్నా, అమ్మవారిని ఒక మంత్ర సాధనతో కొలిచేద్దాము, అమ్మను చాలా విపరీతమైనటువంటి ఒక నియమ నిష్టలతో కూడుకున్నటువంటి ఆరాధన చేస్తాము అనుకునే వారికి కూడా నేను ఎటువంటి సమాచారం ఇందులో అందించట్లేదండి. అలాగే ఈ వీడియో కూడా వాళ్లకు ఉపయోగపడదు. అటువంటి సాధనను నేను కూడా ఎంకరేజ్ చెయ్యనండి. ఎందుకంటే రాజశ్యామల అమ్మవారిని ఎంతసేపు కూడా సాత్వికంగా మిగతా దేవతామూర్తుల్లోనే అమ్మను చూసుకుంటూ మాత్రమే పూజ చెయ్యాలి అనుకునే వారికి మాత్రమే ఈ వీడియో ఉపయోగపడుతుంది.
ఎందుకంటే నియమాలతో ఒక కలశం పెట్టి కావచ్చు, ప్రత్యేకంగా సపరేట్గా అమ్మవారి ఆరాధన ఒక మంత్ర సాధన ఉపాసన రూపంలో చేయాలంటే ఆ పద్ధతి డిఫరెంట్గా ఉంటుందండి. అటువంటి వాటి జోలికి మనం పోకపోవడమే మంచిది. ఎందుకంటే మా ఇంట్లో కూడా అమ్మవారు ఏడేళ్లుగా ఉన్నారు. నేను కూడా అమ్మను చాలా సాత్వికంగా ఇదే విధంగా పూజ చేసుకుంటాను కాబట్టి అదే విధానాన్ని మీకు ముందు వీడియోలో చెప్పడం జరిగింది, ఈ వీడియోలో కూడా చెప్తున్నాను. అండ్ అమ్మవారికి సంబంధించినటువంటి డీప్గా అమ్మ రూపము అవతారాల గురించి మనం వెళ్ళొద్దు, వెళ్ళకూడదు కూడా మనం ఎవ్వరం కూడా. ఎందుకంటే మనం నిత్యం మన కుటుంబాన్ని చూసుకుంటూ మన సంసారాల్ని చూసుకుంటూ వచ్చే ప్రతి పర్వదినాన్ని ఆరాధన చేసుకోవాలి కాబట్టి డీప్గా వెళ్ళిపోవాలన్నటువంటి అవసరం లేదండి. అలా వెళ్ళాలి అనుకుంటే ఈ విధానాలు, ఈ యూట్యూబుల్లో చూపించేటువంటి పద్ధతులు ఏవి కూడా కరెక్ట్ కాదనమాట. వాటికంటూ సపరేట్గా కొన్ని ట్రైనింగ్ లాంటివి తీసుకోవడము, వాటికి సపరేట్గా దీక్షలు చేయడము, చాలా గురువుల దగ్గర ఉపాసనలు చేయడం లాంటివి తీసుకుంటూ ఉంటారు వాళ్ళు. ఇదేది కూడా అందులోకి రాదనమాట. సరే, ఇక ఆ సులభతరమైనటువంటి విధానం ఏంటి అనేది మనం ఇప్పుడు చూసేద్దాం. ఫస్ట్ అయితే అమ్మవారిది పీఠం పెట్టుకోవచ్చా, అమ్మవారి పటం ఉండాలా అనే సందేహం చాలామందికి వస్తుంది. పీఠం కావాలి అనుకుంటే, మన పూజా మందిరం చిన్నది అనుకుంటే బయట పూజా స్టోర్స్లో ఇప్పుడు చిన్న చిన్న పటాలు అమ్మవారివి దొరుకుతున్నాయి. లేదంటే ఒక ప్రింట్అవుట్ తెచ్చి ప్రత్యేకంగా పీఠం పెట్టుకొని, అంటే ఇంట్లో ఆడవాళ్ళు ఎక్కువ మంది ఉండి వాళ్ళ నెలసరి కలవదు అని అనుకుంటే ప్రత్యేకంగా పీఠం పెట్టి కలశం లాంటిది కూడా మనం ఒక సంకల్పం కోసం అయితే మాత్రం, ఒకవేళ కలశం పెట్టాల్సి వస్తే మాత్రం అండి ఖచ్చితంగా మీరు భూసైనము, ప్రతిరోజు సాత్విక ఆహారం తీసుకోవడము, ఆరోగ్యరీత్యా సహకరించే విధంగా కొన్ని నియమాలకు కట్టుబడి దసరా navaratri ఎలా అయితే చేస్తామో అలా చేయాల్సి ఉంటుంది. లేదు అంటారా కలశం లేకుండా అమ్మవారి పటం మాత్రమే పెట్టుకొని పీఠం పెట్టినా కూడా ఇంట్లో ఆడవాళ్ల నెలసరి కలవకుండా ఉంటుంది, ఈ తొమ్మిది రోజుల్లో కలిసే అవకాశం లేదు అనుకుంటేనే పెట్టుకోండి. లేదా నిత్య దీపారాధన ఎక్కడైతే చేస్తామో అక్కడే ఒక లలితగానో, దుర్గగానో, లక్ష్మిగానో, సరస్వతిగానో అమ్మవారు ఏదో ఒక రూపంలో మన ఇంట్లో కొలువై ఉండి ఉంటారు కదా పటాల్లో ఒక పార్వతీ అమ్మవారుగానో, సో వారి ముందరే దీపారాధన చేసుకుని ప్రతిరోజు కూడా అమ్మకి పుష్పాలతోనో, కుంకుమతోనో, అక్షతలతోనో, మారేడు దళాలతోనో, తులసి దళాలతోనో, లేకపోతే మొరం వంటి ఆకులు దొరుకుతూ ఉంటాయి కదా కొంచెం సువాసన భరితమైనవి, వాటితో చక్కగా అమ్మవారికి పుష్పాలు సమర్పిస్తూ అవి సమర్పిస్తూ శ్రీమాత్రే నమః, శ్రీ సరస్వత్యై నమః, లేదా శ్రీ మాతంగ్యై నమః, శ్రీ రాజశ్యామలా దేవ్యై నమః అనుకుంటూ అన్నిటికన్నా చాలా చాలా విశిష్టమైంది, మహిమాన్వితమైంది శ్రీమాత్రే నమః. ఆ ఒక్క నామము అందరు అమ్మల్లోకి వచ్చేస్తుందండి. రోజుకి నూట ఎనిమిది సార్లు అమ్మ ముందర ఒక టైం మాత్రం పర్ఫెక్ట్గా పెట్టుకోవాలి. ఉదయం చేస్తామా సాయంత్రం చేస్తామా అనేది ముఖ్యం కాదు. ఉదయం చేసినా సాయంత్రం చేసినా దీపం వెలుగుతూ కాస్త ధూపమో అగరబత్తో వెలిగించుకొని అమ్మవైపు చూస్తూ ఒక పర్ఫెక్ట్ టైం మెయింటైన్ చేస్తే మనం ఆ సమయానికి ఆ చక్కగా శక్తిని పుంజుకున్న వాళ్ళం అవుతాం అనమాట.
ఎప్పుడైతే పూజల్లో ఒక పర్ఫెక్ట్ టైం మెయింటైన్ చేస్తామో అది మనం చేసేటువంటి పూజకు చక్కని ఫలితాన్ని ఇస్తుందన్నమాట. ఇక ఆ తర్వాత చెప్పాను కదా, ఫోటో ఇంపార్టెంట్ అయితే కాదు, కావాలి అనుకుంటే తెచ్చుకోవచ్చు. ఈ తొమ్మిది రోజులు అయిపోయిన తర్వాత జాగ్రత్తగా భద్రపరుచుకొని మళ్ళీ మాఘమాసం navaratri వచ్చినప్పుడు ఆ ఫోటో పెట్టుకుంటూ చక్కగా పూజ చేసుకోవచ్చు. ఇక నియమాల విషయానికి వస్తే పీఠం లేదు, కలశం లేదు, పటము పెట్టుకోలేదు అని అనుకుంటే ఎవరైనా కూడా రోజు ఎలా అయితే ఉంటారో అలాగే ఉండొచ్చండి. కానీ కొంచెం అమ్మవారి ఆరాధన ప్రత్యేకంగా చేస్తున్నాము అని మీ మనసు కనిపిస్తే ఉల్లి వెల్లుల్లి లేకుండా, మాంసాహారం లేకుండా చూసుకోండి. ఇంట్లో వాళ్ళు ఒప్పుకోకపోతే ఏం చేయలేం, పూజ చేసేవాళ్ళు మాత్రమే చక్కగా నియమాలకు కట్టుబడి ఉండడం మనకే పూజకి మంచి ఫలితాన్ని ఇస్తుందన్నమాట. ఇక రోజు తలస్నానం చేయాల్సినటువంటి అవసరం అయితే నిత్య పూజ కింద ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి అవసరం లేదు. ఒకవేళ హెల్త్ బాగోక నూనె పెట్టుకోవాల్సి వచ్చినా మళ్ళీ పూజ మొదలు పెట్టేటప్పుడు నెక్స్ట్ డే అయినా సాయంత్రం అయినా తలస్నానం చేసుకుని పూజ మొదలు పెడితే మనకే మంచిదన్నమాట. ఆడవాళ్ళకి మధ్యలో ఆటంకం వస్తే ముందు వస్తే గనక, అంటే ముందు ఫైవ్ డేస్లో నైన్ డేస్లో ముందు వచ్చిందనుకోండి, తర్వాత మిగిలిన డేస్ కంటిన్యూ చేసుకోండి. లేదా తర్వాత వస్తుంది అనుకుంటే ముందు జరిగినన్ని రోజులైతే పూజ జరగనివ్వండి. అలాంటప్పుడు పీఠం లాంటివి ఏవి పెట్టుకోకూడదు. ఇక గర్భవతులైతే దండకాలు అష్టకాలు వంటివి జోలికి పోకుండా అమ్మవారి దగ్గర పూజా మందిరం దగ్గర కూర్చొని రోజు అమ్మవారి రూపాన్ని చూస్తూ చక్కగా శ్రీమాత్రే నమః అనేటువంటి నామాన్ని తలుచుకొని దీపారాధన మాత్రమే చేసుకోవడం మంచిది. ఆహార నియమాలు గాని కఠినమైనటువంటి నియమాల జోలికైతే గర్భవతులు బాలింతలు ఇద్దరు కూడా వెళ్ళొద్దండి. అనారోగ్యంతో ఉన్నవాళ్లు కూడా ఇటువంటి నియమాల జోలికి పోవద్దు. ఒక్క శ్రీమాత్రే నమః అనేటువంటి నామం ఒక్కటే. ముఖ్యంగా పిల్లలతో రోజు దీపారాధన చేయించగలిగితే మంచిది. లేదంటే వాళ్ళు పూజాస్థలం దగ్గరకు వచ్చి దండం పెట్టుకునేలాగన్నా చూసుకోండి. ఎందుకంటే సాక్షాత్తు రాజశ్యామల అమ్మవారు సరస్వతీదేవి రూపం అనమాట. రోజు సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా అనే శ్లోకం చెప్పించిన, పిల్లలతో ఒక్క పూటైనా దీపారాధన చేయించిన, లేదా వాళ్లతో శ్రీమాత్రే నమః అంటూ ఒక తొమ్మిది సార్లు అమ్మవారి ముందర కూర్చొని చెప్పించినా కూడా వాళ్ళకి ఇప్పుడు ఎగ్జామ్స్ టైమ్, లేదంటే చాలామంది ప్రొఫెషన్ వైజ్ ఎదగాలనుకుంటారు, ప్రమోషన్స్ కావాలనుకుంటారు, వాళ్ళ మాట అంటే వాళ్ళ వాక్ చాతుర్యంతో ఎదగాలి అనుకునే వాళ్ళందరికీ కూడా అమ్మవారి తాలూకా ఈ పూజా విధానం ఈ పవిత్రమైనటువంటి మాసంలో, ఈ శక్తివంతమైనటువంటి రోజుల్లో అత్యంత ఫలితాన్ని ఇస్తుందండి. చక్కగా కూర్చొని సాక్షాత్ మీ ముందర సరస్వతి అమ్మవారే ఉంది అని అనుకొని అమ్మవారి నామస్మరణ అనేది ప్రొఫెషన్ వైజ్గా కావచ్చు, వ్యాపారపరంగా కావచ్చు, వాళ్ళ వృత్తిరీత్యా కావచ్చు, చక్కనైనటువంటి ఎదుగుదలనైతే అమ్మ ఆశీర్వాద రూపంలో అందుకోగలుగుతారనమాట. ఒకవేళ ఇంట్లో సూతకం ఉంటే మాత్రం ఎవ్వరూ అమ్మవారి ఆరాధనకు పూనుకోకండి. సూతకం ఉన్నవాళ్ళెవ్వరూ కూడా రాజశ్యామల అమ్మవారి పూజ అయితే చేసుకోవద్దండి, ఖచ్చితంగా వద్దు. ఇవి గుప్త navaratri కాబట్టి ఆలయాల్లో కూడా ప్రత్యేక ఆరాధనలంటూ చెయ్యరు. ఇప్పుడు కొంతమంది చేస్తూ ఉన్నారు కాబట్టి హోమాలు వంటివి చేస్తే మనం చక్కగా నిర్భయంగా మనం వెళ్ళి పాల్గొని రావచ్చండి.
అలాగే ఈ తొమ్మిది రోజుల్లో రాహుకాల దీపాన్ని కూడా అమ్మవారి ముందర, మీకు రాహుకాల దీపం వీడియోస్ చాలా ఉన్నాయి మన ఛానల్లో, రాహుకాలం దీపం కూడా చక్కగా నిమ్మకాయ దీపం అంటారు, పెట్టి రావచ్చండి. అలాగే ఇంట్లో దీపారాధనలో నువ్వుల నూనె, కొబ్బరి నూనె, ఆవు నెయ్యి మూడు శ్రేష్టమేనండి. ఎన్ని దీపాలైనా మన ఇష్టము, మనకి తోచినంత అవకాశం ఉన్నంత దీపం పెట్టుకోవచ్చు. బట్ ఉదయం సాయంత్రం ఖచ్చితంగా దీపారాధన చేసుకునేలాగే చూసుకోండి. నాన్ వెజ్ లేకుండా చూసుకుంటే ఇలాంటి పూజలకు, మనం చేసే ప్రత్యేక ఆరాధనలకు కాస్త బూస్టప్ దొరికినట్టుగా ఉంటుందన్నమాట. అంటే మనం ప్రత్యేకంగా చేస్తున్నాము అనేటువంటి అనుభూతి మనకి కలుగుతుంది, ఆ ఫలితాన్ని కూడా మనం అందుకోగలుగుతాం అనమాట. ఇవేం కుదరకపోయినా బాధపడాల్సినటువంటి అవసరం లేదు. కుదిరినంతలో దగ్గరలో ఉండేటువంటి అమ్మవారి ఆలయాన్ని ప్రతిరోజు సందర్శించి అక్కడ ఉండేటువంటి దేవతామూర్తికి రోజు శ్రీమాత్రే నమః అని ఒక నూట ఎనిమిది సార్లు ఈ శక్తివంతమైనటువంటి తొమ్మిది రోజుల్లో అనుకొని వచ్చినా కూడా navaratri చేసినటువంటి ఫలితమే దక్కుతుందండి. ఉపాసన వేరు, ఒక నిత్య దీపారాధనగా మనం చేసుకునే ఈ పూజ అనేది వేరు. ఇలా తొమ్మిది రోజులు అయిపోయిన తర్వాత తర్వాత రోజు ఏదన్నా టెంపుల్కి వెళ్ళి ఎవరైనా పూజారి గారికి చక్కగా స్వయంపాక దానం ఇవ్వండి, లేదా ఎవరైనా లేని వాళ్ళకి ఉన్నంతలో సహాయం చేయండి. ఈ పూజ ఫలితాన్ని చక్కగా అందుకోవచ్చండి. ఇంతే సులభంగా ఒక నిత్య దీపారాధనగా, ఒక నిత్య పూజగా రాజశ్యామల navaratri చేసుకునేటువంటి విధానాన్ని మీతో షేర్ చేసుకున్నాను. ఇంకా ఏమన్నా పాయింట్స్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో షేర్ చేయండి, తప్పకుండా సమాధానం ఇస్తాను. ముందు వీడియో చూడండి, నెక్స్ట్ కూడా ఒక మంచి వీడియో అందిస్తున్నానండి, చూస్తారు అని ఆశిస్తూ నమస్తే.